Hello friends, welcome to our channel lithikasai vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈరోజు వీడియో ఏంటి అంటే ముడి చింతకాయ పచ్చడి ఎలా చేసుకోవాలి అనేది పక్కా కొలతలతో నేను మీకు చూపిస్తాను అండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ ముడి చింతకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు ఈ వీడియో చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఓకే, ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్రాసెస్లో వీడియో పచ్చడి చేసుకుంటూ మాట్లాడుకుందాం అని అన్నీ. ఓకే ఓకే ఫస్ట్ అయితే చింతకాయలు తీసుకొని మనం బాగా వాష్ చేసుకొని కార్నర్స్ కట్ చేసుకొని బాగా ఆరబెట్టుకోవాలి. తడి మొత్తం పోయేంత వరకు బాగా ఆరబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇదేంటంటే నేను వీడియో తీయాలి అనే ముందు ఐడియా నాకు లేదు. తా ఈలోగా మా వదిన ఏంటంటే ముందే వాష్ చేసేసి ఆరబెట్టేసి ఉంచేశారు. తర్వాత నాకు ఐడియా వచ్చింది వీడియో తీయాలని. సో నేను అక్కడ నుంచి నేను ప్రాసెస్ చూపిస్తున్నానండి. చింతకాయలు బాగా ఆరిపోయిన తర్వాత మనం రోట్లో వేసేసుకొని కొంచెం కొంచెంగా రోట్లో వేసుకొని దంచుకుంటూ ఉండాలండి. ఇక్కడ ఏంటంటే మా వారు దంచుతున్నారు, మా చిన్న అత్తయ్య వచ్చేసి కింద పచ్చడి తోడుతూ ఉన్నారు. మా పాప కూడా మధ్య మధ్యలో చింతకాయలు వేస్తూ ఉంది. చక్కగా పల్లెటూరు వాతావరణంలో ఆరు బయట కూర్చొని మేము చింతకాయలు దంచుకుంటూ ఉన్నాము, కబుర్లు చెప్పుకుంటూ. చింతకాయ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చాలా చక్కగా వేడి వేడి అన్నంలో చింతకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటూ ఉంటే అబ్బా, అసలు దానికి మించిన టేస్ట్ ఇంకా ఇంకొక దానికి వస్తుందా అండి. అందరికీ చింతకాయ పచ్చడి అంటే ఇష్టం ఉంటుంది కదా. ఇప్పుడు ఏంటంటే మనం ఎప్పుడైనా రోటి పచ్చళ్ళు చేసుకుంటున్నప్పుడు చింతపండు బదులుగా కొద్ది కొద్దిగా చింతకాయ పచ్చడి వేసుకున్నాం అంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఆ పచ్చడి. ఎప్పుడైనా మీరు ట్రై చేసి చూడండి. ఒట్టి చింతకాయ పచ్చడి బదులుగా రో అన్ని రకాల అన్ని వెజిటేబుల్స్తో రోస్ట్ రోటి పచ్చడి చేసుకుంటాం కదా, అప్పుడు కూడా మీరు చింతకాయ పచ్చడి యూస్ చేయండి. మీకు ఆ పచ్చడి టేస్ట్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూడండి. ఓకే, ఇప్పుడు ఈ పచ్చడి వచ్చేసి త్రీ టైమ్స్ ప్రాసెస్ అండి. ఒకసారి ఫస్ట్ ఒకసారి నా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మొత్తం ఒకేసారిగా అయితే నలగవండి. ఫస్ట్ ఒకసారి బాగా దంచుకొని తర్వాత రెండోసారి రెండోసారి మళ్ళీ దంచుకోవాలి. అందులో ఏంటంటే ఇప్పుడు రెండోసారి దంచుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు, సాల్ట్ అండ్ మెంతులు మూడు వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకోవాలి. ఇప్పుడు ఏంటంటే నేను ఐదు కేజీల చింతకాయలకు వచ్చేసి ఒకటి బావు కల్లుప్పు తీసుకున్నాను.
హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఒక వంద గ్రాములు పసుపు తీసుకున్నాను. మెంతులు వచ్చేసి నూట యాభై గ్రాములు మెంతులు తీసుకున్నానండి. మెంతులు నేను ఇక్కడ చూపించట్లేదు, అప్పుడు లేకపోవడం వల్ల మా వారు అప్పటికప్పుడు వెళ్ళి తీసుకొచ్చి వేసేసారు, మా అత్తయ్య డైరెక్ట్గా వేసేసారు అందులో. ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు తీసుకున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి పసుపు తీసుకున్నాను. రెండోసారి వేసుకునేటప్పుడు ఏంటంటే జాగ్రత్తగా అన్నీ కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకోవాలి. అలా దంచుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బేషన్లో కింద నుంచి పైకి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే కింద ఉప్పు ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, పైన ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. సో మొత్తం బాగా కలుపుకొని మళ్ళీ మూడో మూడోసారి వేసుకునేటప్పుడు మళ్ళీ కొద్ది కొద్ది ఇంకా వేసుకొని దంచుకోవాలి. అప్పుడు మూడోసారి అయితే కొంచెం ఇంకా ఇంకొంచెం మెత్తగా అవుతుంది. ఇలా మెత్తగా అయిపోయిన ఇలా మెత్తగా అయిపోయిన ఈ చింతకాయ పచ్చడిని ఇప్పుడు సారీ ఇలా దంచుకున్న ఈ చింతకాయ పచ్చడిని ఇప్పుడు ఏంటంటే మనం ఒక ఒక గంట తర్వాత అట్లాగా ఒక బేషన్లోనే నానపెట్టుకొని ఉంచుకొని తర్వాత మనం ఇంకొక జాడీ తీసుకొని ఆ జాడీలో జాడీలో పెట్టుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ చింతకాయ పచ్చడి వేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మంత్స్ నిల్వ ఉంచుకొని తర్వాత మళ్ళీ ఒకసారి రోట్లో వేసి బాగా దంచుకోవాలి. అప్పుడు దంచుకున్న తర్వాత మళ్ళీ జాడీలో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. అది సంవత్సరం మొత్తం బాగా నిల్వ ఉంటుంది. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, చిన్నపిల్లలకి చిన్న ముడి చింతకాయ పచ్చడి వేసి కొద్దిగా నెయ్యి వేసి వేడి వేడి అన్నంలో బాగా కలిపి పెడితే బాగా తింటారు అని చెప్పని అంటారు. నేను కూడా ఒకసారి మా పాపకు పెట్టాను, పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా బాగుండి బాగా తిన్నది. వాళ్ళకి అప్పుడప్పుడు మనం ఇలాంటివి పెట్టామంటే కొంచెం హెల్తీగా కూడా ఉంటుంది, వాళ్ళకి ఆ ట్యాంగీ ఫ్లేవర్ కూడా తెలుస్తూ ఉంటుంది. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching my video.